హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, నేనైతే కన్నా సేరు బెడ్షీట్ ఈ విధంగా వేసి పెట్టినాను. మొత్తం అంతా మిక్సింగ్ చేసి ఆ విధంగా వేసి పెట్టున్నాను. పొద్దున పూట అయితే కన్నా ఈ విధంగా మనం వేసి పెట్టుకోవాలి పిల్లలకైతే. చూడండి ఎంత మిక్సింగ్ చేసి పెట్టున్నాను. శివారు సేరు రెండు మిక్సింగ్ చేసి పెట్టున్నాను. అది సన్న శివారు అంటారు, పెద్ద శివారు వేరు. ఇదివరకు వీడియోలో చూపిస్తున్నా మీకు. పిల్లలు తినేదానికైతే కానీ అటు సన్న శివారు ఖచ్చితంగా వేసుకోవాలా, ఎందుకంటే బలానికి. అందుకు నేనైతే ఆ విధంగా వేసి పెట్టున్నాను. బెడ్షీట్ అయితే మనం లిమిట్గా వేసి పెట్టుకోవాలా, ఎక్కువ కూడా వేయకూడదు. చూడండి ఏ విధంగా అయితే మేస్తానో ఒకసారి. నేనైతే ఇప్పుడైతే మేక పిల్లలన్నీ వదిలేసిన. చూడండి ఏ విధంగా మేస్తానయో, ఈ విధంగా మేస్తా ఉంటాయి. పాలు తాపేసిన తర్వాత ఆ విధంగా మేతలేసి వదిలేసుకోవాలి పిల్లలు. ఎందుకంటే మళ్ళీ పాలు కొన్ని పాలు తక్కువ ఉండేటివి కూడా ఈ విధంగా మేత తిని అంటే కన్నా ఒక కవర్ అవుతుంది, పిల్ల కూడా బాగుంటుంది. చూడండి ఏ విధంగా తింటాయో ఆ విధంగా తింటాయి. సాయంత్రానికి అయితే మొత్తం అంతా కంప్లీట్ చేసేస్తాయి, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగానే తినేస్తాయి. ఈ విధంగా వేసి పెట్టుకోవాలి మనము కువైట్లో. తెలియని వాళ్ళైతే కన్నా ఈ విధంగా మన వీడియో ఖచ్చితంగా చూడండి, ఏ విధంగా వేసుకోవాలి ఎలా వేసుకోవాలి అనేది కూడా మీకు వీడియో చూడండి. నేనైతే ప్రతిరోజు ఈ విధంగా నీట్గా పెట్టుకుంటా పిల్లలు. చూడండి ఏ విధంగా వేసి పెట్టున్నాను ఒకసారి. ఈ విధంగా నీట్గా పెట్టుకుంటా, అన్నీ ఒకేసారి లైన్ కట్టినాయి చూడండి, ఆ విధంగా తింటూ ఉంటాయి. మేకపిల్ల ఎంత బాగా తింటే అంత బాగుంటుంది. ఎందుకంటే బక్కగా ఉండే మేక కూడా ఆ విధంగా తిని అంటే కన్నా బాగా నున్నంగా వస్తుంది. చూడండి ఏ విధంగా వేసి పెట్టున్నానో, ఈ విధంగా వేసి పెట్టుకోవాలి మనము. ఈ మళ్ళీ బెడ్సిమ్ ఎక్కువ వేసినా కూడా మళ్ళీ పారుతుంది పిల్ల. అట్లా పారకుండా ఉండకూడదంటే మనం బెడ్సిమ్ కూడా లిమిట్గా వేసి పెట్టుకోవాలా. ఎందుకంటే మనం కొద్ది కొద్దిగా తినేదానికి ఈ అవకాశానికి బాగుంటుంది అనేది ఆ విధంగా మనం వేసి పెట్టుకోవాలా. చూడండి ఏ విధంగా తింటాను ఒకసారి. ఎక్కువ బెడ్సిమ్ వేస్తారు, ఎందుకంటే తింటే బాగా వచ్చాయి పిల్లలు అనేది బెడ్సిమ్ ఎక్కువ వేస్తారు. బెడ్సిమ్ ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే బెడ్సిమ్ ఎక్కువ వేసినా కూడా పారుతుంది పిల్ల, ఎక్కువ పారుతుంది. ఎక్కువ పారిందంటే మళ్ళీ పండుకుంటుంది, పండుకుందంటే నడుము కూడా పడిపోతాయి. అందువల్ల చూడండి, ఇది చూడండి ఏ విధంగా తినేసిందో. కాబట్టి ఇది పిల్ల వచ్చేసి చేరు ఎక్కువ తింటుంది కాబట్టి, చేరు బెడ్సిమ్ రెండు ఎక్కువ తింటుంది కాబట్టి ఆ విధంగా పారుతా ఉండదు. ఎక్కువ తినేసినా కూడా ఆ విధంగా పారుతాయి పిల్లలు. బెడ్సిమ్ ఎక్కువ తిన్నా చేరు ఎక్కువ తిన్నా కూడా ఆ విధంగా పారుతూ ఉంటాయి. మనం ఏమంటే పొద్దున పూట కానీ సాయంత్రం పూట కానీ ఇట్లా మందులు వేసుకుంటూ ఉండాలా ఖచ్చితంగా. మనం మంచి క్వాలిటీ మందులు వేసుకుంటూ ఉండాలా. కువైట్లో మాత్రం మంచి మందులే ఉంటాయి, మళ్ళీ డూప్లికేట్ అయితే ఉండవు. మందు పిల్ల ఖచ్చితంగా వేసినామంటే వెనకమిట్టి వచ్చి బాగా అయిపోతుంది, పాకం కూడా ఆగిపోతుంది, ఆ విధంగా ఉంటాయి. మేకపిల్లలు అయితే ఈ విధంగా శబకలలో తలకాయ పెట్టినాయి అంటే కన్నా మనం ఖచ్చితంగా 10 నిమిషాలకు ఒకసారి చూసుకుంటూ ఉండాలా. ఎందుకంటే అది తినేసినాక మళ్ళీ బ్యాక్ సైడ్ వెనక్కి తలకాయ తీసినప్పుడు కొమ్ములు కానీ కన్నులు కానీ పోవడం అవకాశం ఉంటుంది. ఆ శబకలు తగులుకొని ఒకసారి పిల్ల కూడా చనిపోతుంది. ఎందుకంటే ఆ తిరగడంలో మెడకాయ కూడా ఇరిగిపోతుంది. మనం 10 నిమిషాలకు ఒకసారి ఆ విధంగా పిల్లలు చూసుకుంటూ ఉండాలా. ఆయనకి ఏం తెలుస్తుంది, అంత తెలియదు కాబట్టి ఓన్లీ మేత వరకే తింటాయి కాబట్టి ఆ విధంగా తలకాయలు పెడతాయి. ఇప్పుడు నేనైతే పిల్లలకైతే నీళ్ళు కూడా పెట్టేసినాను, అందుకు పిల్లలు కూడా నీళ్ళు కూడా తాగుతున్నాయి. ఎందుకంటే మేత తినేటప్పుడు పిల్లలకు నీళ్ళు కూడా పెట్టాలి ఖచ్చితంగా. మళ్ళీ మేత ఒకటే వేసి నీళ్ళు పెట్టుకుని ఉంటే ఇబ్బంది పడుతుంది పిల్ల. ఎందుకంటే సాయంత్రం ఇప్పుడు కాబట్టి దాని తల్లులు కలిపేది మనము, అందువల్ల మనం నీళ్ళు కూడా కొద్దిగా పెట్టుకుని ఉండాలా. ఎందుకంటే మేత తిన్న తర్వాత నీళ్ళు కూడా కొద్దిగా తాగుతాయి, బాగుంటుంది పిల్ల. చూడండి నేనైతే ఈ విధంగా ప్రతిరోజు ఈ విధంగా చేసి పెడతాను. చూడండి మొత్తం ఏ విధంగా చుట్టూ తిరుక్కొని తింటున్నాయో ఈ విధంగా తింటుంటాయి. కోవిడ్ చెప్పకముందే మనం ఇక్కడ పనులు చేసుకోవాలా, ఎందుకంటే వాళ్ళు చెప్పిన వరకు అయితే మనం అయితే ఉండకూడదు. మన పని మనం చేసుకుంటూ ఉండాలా. వాళ్ళు జీతాలు ఇచ్చారులే మనం ఖాళీగా ఉందాంలే అనే ప్రశ్న అయితే ఇక్కడ ఉండదు. మన పని మనం చేసుకుంటూ ఉండాలా, మన సొంత పని మాదిరి మనం చేస్తూనే ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ ఇచ్చుకోండి ఫ్రెండ్స్. Okay, bye friends.